పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ప్రభు దృష్టిలో గొప్పవారు. బాప్తిస్మ యోహాను క్రీస్తు జననోత్సవానికి ముందు ఏ రీతిగా సిద్ధపడి ఉన్నారు అనేది మనం ధ్యానించినట్లయితే, లూకా శుభవార్త 1వ అధ్యాయము 5వ వచనంలో అబియా వర్గములోని వాడగు జకరియా, అహరోను వంశములో ఒకటియగు ఎలిజబెతమ్మ దేవుని దృష్టిలో నీతిమంతులు, దేవుని చట్టాన్ని తూచా తప్పకుండా పాటించిన వాళ్ళు, ఇద్దరూ కూడా కడు వృద్ధులు అని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. ఎంతో కాలంగా అర్చన చేస్తూ దైవభక్తిలో నడుస్తున్న జకరియా, దైవభక్తిలో నడుస్తున్న ఎలిజబెతమ్మకి ఒక లోపం కనబడుతుంది ప్రియులారా. ముసలి తనము వరకు వాళ్ళు దైవభక్తిలో వాళ్ళు నిలకడగా ఉన్నారు. అంతేకాకుండా విశ్వాస పాత్రులుగా ఉన్నారు. దేవుడికి పవిత్రమైన జీవితాన్ని జీవించారు. దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉన్నారు. ఈనాటి మనం ప్రజల దృష్టిలో మంచి వాళ్ళగా ఉండడానికి ఇష్టపడతాం, కానీ దేవుని దృష్టిలో యథార్థంగా ఉండడానికి వెనుకాడుతుంటాం ప్రియులారా. ఈ పవిత్రమైన దంపతులు వారు చేసిన ప్రార్థనా ఫలితమే వారికి దేవుడు ఇచ్చిన ఒక గొప్ప బిడ్డ ఎవరు అంటే బాప్తిస్మ యోహాను గారు. అందుకే ఒకరోజు అర్చన క్రమం ప్రకారంగా జకరియా దేవాలయములో ధూపం వేయిస్తున్నప్పుడు దేవదూత కనిపించి ఆయనకు శుభవర్తమానం అందించింది. చాలాసార్లు అంటుంటాం, మేము మంచి జీవితాన్ని జీవిస్తున్నాం కానీ దేవుడు మా వైపు చూడలేదంటాం. మంచి జీవితానికి ఎప్పుడూ ప్రతిఫలము ఉంది, ఆనాడైనా ఈనాడైనా. కావున ప్రియులారా, వారు చేసిన ప్రార్థన ఆలకించబడినది. అందుకే వారికి ఒక మంచి బిడ్డను దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, ప్రభు దృష్టిలో గొప్పవాడైన బాప్తిస్మ యోహాను గారు. ఆయన గురించి దేవదూత ఏమని చెబుతుందంటే, ఆయన జననం అనేకులకు ఆనందమునకు కారణమవుతుంది. బాప్తిస్మ యోహాను గారి జీవితం అనేక మంది జీవితాలలో ఆనందాన్ని నింపుతుంది. ఆయన ప్రభు దృష్టిలో గొప్పవాడుగా ఉంటాడు. అంతేకాక అవిధేయులను దేవుని వైపు నడిపిస్తుంటాడు. సో ఏ రీతిగా బాప్తిస్మ యోహాను గారు తనను తాను సిద్ధపరచుకోబోతున్నారో గాబ్రియేలు దూత ముందుగానే చెబుతుంది. అంతేకాకుండా ఆయన తల్లిదండ్రులను బిడ్డలను సమాధానపరచును.
ఆయన అనేక మందిలో హృదయ పరివర్తన తీసుకుని వచ్చును. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, పవిత్ర ఆగమన కాలంలో మనం కూడా బాప్తిస్మ యోహాను గారి నుండి కొన్ని ముఖ్యమైన విషయాలు నేర్చుకోవాలి. అది ఏమిటంటే, మన జననం, నీవు నేను జీవిస్తున్న మన జననం ఇతరుల జీవితాలలో ఆనందం నింపుతుందా? ఈ పవిత్ర ఆగమన కాలంలో నేను ఇతరుల జీవితాలలో ఆనందం నింపగలుగుతున్నానా? రెండవది, అనేక మందిని దేవుని వైపు మరలించి ఉన్నారు బాప్తిస్మ యోహాను గారు. మరి నేను కూడా దేవుని ఆలయానికి వెళ్ళడమే కాకుండా అనేక మందిని దేవుని ఆలయం వైపు నడిపించగలుగుతున్నానా? చాలాసార్లు మనం దేవాలయానికి ఒంటరిగా వెళ్ళిపోతుంటాం, ఒంటరిగా వస్తాం. మన ఇంటి పక్కనే దేవుని యొక్క బిడ్డలు ఉన్న వాళ్ళకు ఒక మాట చెప్పం. ఇక మూడవది, అవిధేయులను నీతిమంతుల మార్గంలో నడిపించడానికి ఆయన యేసు ప్రభు కంటే ముందుగా రాబోతున్న వ్యక్తి. మనం కూడా అనేక మంది దేవునికి దూరం అయిపోయిన బిడ్డలను, చెడు వ్యసనాలకు బానిసలైన బిడ్డలను ఎప్పుడైతే దేవుని మార్గంలో నడవాలని ప్రార్థిస్తూ వాళ్ళను కూడా మనం ప్రోత్సహిస్తూ దేవుని వైపు నడిపించుకోగలుగుతున్నామో అప్పుడు మన జీవితం కూడా ధన్యమవుతుంది. ఆయన బాప్తిస్మ యోహాను గారిలాగా మనం కూడా క్రీస్తు ప్రభు కొరకు ఏ రీతిగా సిద్ధపడుతున్నాం? ఆయన ఏ రీతిగా సిద్ధపడి ఉన్నాడు అంటే ప్రతి ఒక్కరిని కూడా వారి హృదయాలను దేవుని వైపు మరల్చడానికి సిద్ధంగా ఉన్నాడు. అవును ప్రియులారా, ఎప్పుడైతే మనం హృదయ పరివర్తనతో జీవిస్తున్నామో మనం కూడా ఇతరులని, మన జీవితాలను చూసి అనేక మంది హృదయ పరివర్తన చెందే వాళ్ళగా ఉండాలి. అప్పుడే ఈ ఆగమన కాలంలో మనం చేస్తున్న కార్యాలకి ప్రతిఫలము దొరుకుతుంది. సో బాప్తిస్మ యోహాను గారు తన జీవనమే, తన జీవిత విధానమే ఓ ప్రత్యేకత కలిగి ఉంది. ఎందుకంటే ఆయన ప్రభు దృష్టిలో గొప్పవాడుగా నిలబడ్డాడు. మరి ఈరోజు లోకం దృష్టిలో గొప్పవాళ్ళగా ఉండడానికి మనం తహతహలాడుచుంటాము. అనేక మంది మనల్ని గొప్పవాళ్ళగా చూడాలని తహతహలాడుచుంటాము. బాప్తిస్మ యోహాను గారి వలె మనం కూడా దేవుని దృష్టిలో గొప్పవాళ్ళగా ఉండాలి అంటే మనల్ని మనం తగ్గించుకోవాలి. బాప్తిస్మ మందిని మనం కూడా దేవుని వైపు మరల్చగలగాలి. అనేక మందిలో పరివర్తన తీసుకురావడానికి ప్రయత్నించాలి. అప్పుడే ఈ ఆగమన కాలం దేవుడు గొప్ప అనుగ్రహాలను పొందుకోగలం.
పోయి
కావున ప్రియులారా, బాప్తిస్మ యోహాను గారు సిద్ధపడినట్లుగా నీవు నేను సిద్ధపడదాం. రానున్న క్రీస్తు జయంతిలో గొప్ప ఆనందాన్ని చవిచూద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.